హాయ్ అండి, ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్స్కి అయితే పిడత కింద పప్పునైతే తయారు చేస్తున్నానండి. తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటానైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక నిమ్మకాయనైతే తీసుకుని అయితే కట్ చేసుకున్నానండి. ఇవన్నీ కట్ చేయడం అయితే అయిపోయిందండి. తర్వాత స్టవ్ వెలిగించి దానిపైన కడాయి పెట్టుకుని కావాల్సిన నూనె అయితే వేసుకోవాలండి. నేనైతే సరిపోయే నూనె మాత్రమే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, నేను నూనెని అయితే వేసుకుంటున్నాను.
కాసేపు అయితే నూనెనైతే వేడి చేశానండి. అటుకులు కూడా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నూనె అయితే వేడి చేసుకున్నాను కదండి. అటుకులను అయితే కొంచెం కొంచెంగా అయితే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, అటుకులు అయితే వేపేశాను. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో నూనెనైతే వేసుకుని పల్లీలను అయితే వేపుతానండి. నూనె అయితే మరిగిపోయిందండి. ఇప్పుడు పల్లీలు వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, పల్లీలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడైతే అవి కూడా తీసుకుని పక్కనైతే పెట్టేసుకుంటున్నానండి.
అవి కాసేపు చల్లారనిద్దామని పక్కనైతే పెట్టుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ దాకా అయితే చల్లారనిచ్చాను. చల్లారిపోయినాయని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు కట్ చేసి పెట్టుకున్నవి అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు అదే గిన్నెలో కావాల్సిన కారం, సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. అందులోనే కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయనైతే పిండుతానండి. నిమ్మకాయనైతే పిండుకున్నాను కదండి. ఇప్పుడైతే కలపడం అయితే స్టార్ట్ చేసాను. బాగా కలపాలి, అన్నీ కలవాలండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయో లేదో టేస్ట్ చూసానండి, సూపర్ ఉంది. మీరు కూడా ఇలాంటి రెసిపీస్ ట్రై చేయండి. Thanks for watching. Subscribe and like చేయడం మాత్రం మర్చిపోకండి.